రెడ్డిపల్లి, రామకృష్ణాపూర్, లక్ష్మణపల్లి.
ఈ రెండు తీయాలి.
అంటే ఇది తప్ప వేరే సోర్స్ లేదు.
లేదు.
అందుకని.
ఎక్కడ?
ప్రాజెక్ట్.
అందరికి నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ ములంగూరు దగ్గర కల్వల ఎస్కేప్ గేట్ దగ్గర ఉన్నాము. రైతులందరికీ ఇక్కడ నుంచి మేము చెప్పేది ఏంటంటే ఎవ్వరూ అధైర్యాలతో పడే అవసరం లేదు. రెండు రోజుల ఇక్కడ నుంచి మొదలెట్టుకుంటే హుజురాబాద్ నియోజకవర్గంలో వీణవంక మండల్, బ్రాహ్మణపల్లి, మల్లన్నపల్లి, వీణవంక, రామకృష్ణాపురం, లస్మకపల్లి, నర్సింగాపూరు, కల్లుపల్లి నుంచి గోవిందాపూరు, విలాసాగర్ వరకు జమ్మికుంట కూడా రెండే రోజులలో ఇక్కడ నుంచి నీళ్లు మొదలై ప్రతి ఆయకట్టు చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందించేలాగా, అదేవిధంగా అన్ని చెక్ డ్యామ్లు నింపుకుంటా పోయే బాధ్యత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మేము ఇక్కడ వచ్చినాం. తప్పకుండా రెండే రెండు రోజులలో ఏదైతే అధికారులు మంచిగా సమీక్షించిండ్రు, మేము మాట్లాడినాం. ఎటువంటి వారబంధు పద్ధతిలో ఇప్పుడు రెండు రోజులలో ఇక్కడ నుంచి నీళ్లు మన గేట్లు ఎత్తుతారు, నీళ్లు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా అదే కార్యక్రమంలో ఉన్నాం. ఎవ్వరికి ఆధారిసిన పని లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉంటుంది. రైతు మొన్న శుభవార్త నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, రైతు భరోసా కూడా సంక్రాంతి తర్వాత రైతన్నలకు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదే బోనస్ ఇస్తా అన్నాం, ఐదు వందల రూపాయలు సన్న వాళ్ళకి బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం. ఖచ్చితంగా ఇప్పుడు నీళ్ల విషయంలో కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందే వరకు మేమందరం రైతుల పక్షాన ఉంటాం, దాన్ని అధికారులతో సమీక్షించుకుంటుంటామని తెలియజేస్తున్నాం. నమస్కారం.